Hello అండి, welcome to Mavichigurustories. ఈరోజు కథ 15 పైసలకి ఆరుగురు పిల్లలు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. మాకు యాజలి జీవితం ఒక రకం. అక్కడ తాతయ్యకి అమ్మ ఒక్కర్తే, అమ్మకు మేమిద్దరం, ఇస్తాకు పొడి అన్నట్టు. గుంటూరులో మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు, నానే పెద్ద. వీళ్ళందరి పిల్లలు కలిసి చాలామందిమే. ఇది మా తాతయ్య గారి కుటుంబం. ఆ తాతయ్య గారు నలుగురు అన్నదమ్ములు, నలుగురిళ్ళు వరసగా ఉంటాయి. వాళ్ళందరి పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కలిపితే సినిమా విడుదలైన రోజున సెకండ్ షోకి ఉన్నంత మందిమి ఉంటాం. అంతమంది పిల్లలు ఉన్నా ఎవరి పని వాళ్లకుండేది, ఒక్క క్షణం తీరికుండేది కాదు మాకు. మా ఇల్లు మెయిన్ రోడ్డు మీద ఉండటం మా ప్రాణానికి వచ్చింది. మా పెద్దవాళ్ళు తెల్లవారటం ఆలస్యం మమ్మల్ని రోడ్డు మీదకి తోలేవాళ్ళు. దేవుడికి పూజకు పూలు, రెక్సోనా సబ్బు, తిలకం సీసా, న్యూస్ పేపరు ఇలా ఏదో ఒకటి కొనటానికి ఏదో ఒక దానికోసం తిప్పిన వాళ్ళు తిప్పినట్లే ఉండేవాళ్ళు. మేము తిరిగిన వాళ్ళం తిరిగినట్లే ఉండేవాళ్ళం. ఈ బజారు తిరుగుళ్ళన్నీ ఒక ఎత్తైతే శంకర్ విలాస్కి వెళ్ళి రావటం ఒక్క ఎత్తు. పోనీ అందరూ కలిసి ఐకమత్యంగా ఒకేసారి టిఫిన్ తెప్పించుకుంటారా అంటే అట్లాగ చెయ్యరు. వద్దులే అని ఊరుకోను ఊరుకోరు. ఒక్కొక్కళ్ళకి తెల్లవారుతూనే ఇడ్లీ కావాలి, ఇంకొకళ్ళకి ఎండెక్కాక అట్టు కావాలి. మాకు మాత్రం పెందలాడే అంత గిన్నెడు అన్నం వండి ఒకే కంచంలో కుంభంలా కలిపేసి ఏనుగు తలకాయంత ముద్దలు చేసి పెట్టేస్తే వాళ్ళ పని అయిపోతుంది. ఇక మళ్ళీ మధ్యాహ్నం అన్నాల దాకా పని చేసి పెడతాం. చెప్పాలంటే శంకర్ విలాస్ హోటల్కి మా ఇంటికి రోడ్డే అడ్డం. వాహనాలు రాకుండా చూసుకొని రోడ్డు దాటిస్తే హోటల్కి వెళ్ళిపోతాం. కానీ హోటల్కి వెళ్ళటం మా చెడ్డ చిరాకు. పొద్దున పూట రద్దీగా ఉంటుంది. మనం వెళ్ళగానే వాకిట్లో బల్ల దగ్గర కూర్చున్నాయన ఏం కావాలి అని అడుగుతాడు. ఒక మినపట్టు అని చెప్తే డబ్బులు తీసుకుని చీటీ రాసి ఆ కుర్రాణ్ణి పిలిచి ఒక మినపట్టు అని చెప్తాడు. అప్పుడు ఆ కుర్రవాడు ఒక అట్టు పార్సెల్ అని గట్టిగా అరుస్తాడు. ఇవతల వాడు గుండె ఆగి చచ్చేటట్లు ఆ కుర్రాడెంత గట్టిగా చెప్పినా ఆ అట్టు తీరిగ్గా ఎప్పుడో దాని ఇష్టం వచ్చినప్పుడు అది వస్తుంది. అంతదాకా హోటల్ వాకిట్లో పడి ఏడవాలి.
ఎవరో తెలిసిన వాళ్ళ కనబడి టిఫిన్కొచ్చావా అని అడుగుతారు. హోటల్కి టిఫిన్కి కాకపోతే పేరంటానికి వస్తారా ఎవరైనా? బయటకి వచ్చి నిలబడితే ధర్మం తల్లే, పుణ్యం వస్తుంది తల్లే అంటూ ముష్టివాళ్ళు పీక్కు తింటారు. మాకు పుణ్యం వద్దు తల్లే, అట్టు వస్తే చాలు తల్లి అని అరవాలనిపిస్తుంది. అంత అవస్థపడి అట్టు తీసుకెళ్ళి ఇంట్లో ఇచ్చేసి అమ్మయ్యా అని అనుకునేసరికి మరొకరు సిద్ధం. హోటల్కి వెళ్ళి ఓ ప్లేటు ఇడ్లీ తెచ్చి పెడతావా, అమ్మమ్మ మా అమ్మ మా తల్లి అంటూ బతిమలాడితే కాదని ఎలా అంటాం? మళ్ళీ ప్రయాణం. ఎందుకిన్నిసార్లు తిరుగుతారు, అన్నీ ఒకేసారి తీసుకెళ్ళొచ్చుగా అంటాడు ఆ హోటల్ ఆయన. బాగానే ఉంది, మాకు లేని బాధ మీకెందుకు, కావలసొస్తే అట్టుకోసారి పచ్చడికోసారి కూడా తిరుగుతాం అంటాం. మన గుట్టు బయట పెట్టుకోకూడదు కదా. ఆయన్ని చూస్తే మాకు బాగా చిరాకు, మమ్మల్ని చూస్తే ఆయనకు కూడా చిరాకే. దానికి తోడు డబ్బుల సమస్య ఒకటి. అణాలు బేడాలు పోయి పైసలు వచ్చేశాయి. బేడాకి 12 పైసలట. మా పెద్దవాళ్లకేమో సమయానికి 2 పైసల నాణ్యం దొరక్క 10 పైసలిచ్చి పర్వాలేదులే అని పంపించేస్తారు. వాళ్ళకి పర్వాలేదులే కానీ హోటల్ ఆయనకి బోళ్ళంత పర్వా ఉంది. ముందు 4 రోజులు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా 12 పైసలు ఇస్తే గానీ టిఫిన్ ఇవ్వనని చెప్పేస్తాడు. చిల్లర మహాలక్ష్మట. ఏం చెయ్యను, అదృష్టవశాత్తు ఆ వేళ నాతో మా చెల్లెలు కూడా ఉంది. ఇద్దరం వెనక్కి వచ్చేద్దాం అనుకుంటూ ఉండగానే బల్ల దగ్గర మా ఇంకో చెల్లి కనిపించింది. ఇక్కడున్నావేమిటే అని అడిగితే, నన్ను అన్నయ్య తీచుకొచ్చాలు, 2 పైసలు తక్కువ, నన్నిక్కలే కూర్చోమన్నారు, ఇంటికెళ్ళాలు అని చెప్పింది. అవును, చిల్లర తెచ్చి మీ చెల్లెని తీసుకువెళ్ళమని నేనే పంపించాను అన్నాడు హోటల్ ఆయన. అయితే ఇంకేం, దీన్ని కూడా ఉంచుకోండి, నేను వెళ్ళి డబ్బులు తీసుకొస్తా అని ఇడ్లీలు పట్టుకు వెళ్ళాను. వెళ్ళగానే మరో పని, అమ్మడు అర్ధణ హారతి కర్పూరం తెచ్చిపెట్టవే అంటూ సరే అని అటు వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆ విషయమే మర్చిపోయా. కొంచెం సేపయ్యాక అన్నాలకి రండి అంటూ పిలిచారు. వెళ్ళాం. అప్పుడు లెక్క చూస్తే 6 తగ్గారు. అందరూ 5 ఏళ్లలోపు వాళ్లే. ఏమైపోయారు ఏమైపోయారు అంటుంటే అప్పుడు గుర్తుకొచ్చింది హోటల్లో వదిలేసి వచ్చిన మా చెల్లాయి సంగతి. మిగిలిన వాళ్ళు కంగారుగా లేచారు, మేము వదిలేసి వచ్చాం, మేము వదిలేసి మర్చిపోయాము అంటూ. వాళ్ళ అమ్మలు లబో దిబోమనటం మొదలుపెట్టారు. ఇక అప్పుడు వాళ్ళని 2 పైసలు ఏం అడుగుతాం, వాకిట్లోకి పరిగెత్తి తాతయ్య దగ్గరికి ఆగి ఈ విషయం చెప్పాం. ఆయన తలో ముట్టికాయలు వేసి పావలా ఇచ్చారు, ఏకంగా అందరినీ విడిపించుకురమ్మని. హోటల్కి వెళ్ళాం. ఏబ్రాసి మొహాలు వేసుకుని కూర్చున్నారు ఆరుగురును. ఐదుగురికి 2 పైసల చొప్పున 15 పైసలు, ఒక తమ్ముడికి 5 పైసలు ఇవ్వాట. మొత్తం 15 పైసలు ఇచ్చి ఆరుగురిని విడిపించుకొని వచ్చేసాము. ఒకరోజు ఇట్లా చేస్తే రెండో రోజు ఖచ్చితంగా చిల్లర పట్టుకొస్తారు అన్నాడు హోటల్ ఆయన. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.